హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ వారాహి అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది ఒక మంచి వీడియో. ఇప్పుడు వారాహి నవరాత్రులు మనకి రాబోతున్నాయి కదా. ప్రతి సంవత్సరము మనకి ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢ శుద్ధ నవమి వరకు రాత్రి సమయంలో శ్రీ వారాహి అమ్మవారిని భక్తులందరూ పూజలు చేసుకుంటారు. అలాగే ఈ నవరాత్రుల్ని గుప్త నవరాత్రులని కూడా అంటారు. వారాహి అమ్మవారు అంటే భూదేవి అన్నమాట. ఈ భూదేవిని హిరణ్యాక్షుడు జలాల్లోకి తీసుకువెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి ఆ రాక్షసుడిని సంహరించి భూదేవిని రక్షిస్తారన్నమాట. స్వామివారి మీద భక్తితో అప్పుడు అమ్మవారు వారాహి రూపం తీసుకుంటారు. అందువలన ఈమె వరాహస్వామి యొక్క స్త్రీ రూపమని కొన్ని కొన్ని ధ్యాన శ్లోకాలలో కనిపిస్తుందని మన పండితులైతే తెలియచేస్తున్నారు. అనగా వారాహి అమ్మవారంటే ఎవరో కాదు, సర్వసంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మి. అందుకే శ్రీలక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువ అని మనకి కనిపిస్తుంది. వారాహి అమ్మవారి స్వరూపాన్ని మనం గమనిస్తే వరాహముఖంతో, అష్టభుజాలతో, శంఖ చక్ర హల ముసల పాస అంకుశ వరద అభయహస్తాలతో అమ్మవారు ప్రకాశిస్తూ మనకి దర్శనమిస్తారు. ఈ రూపంలో దర్శనమిచ్చే అమ్మవారిని మనము మహావారాహి అని అంటాము. మనకి వారాహి నవరాత్రులు రాబోతున్నాయి కదా. మనము వారాహి నవరాత్రుల్లోన మామూలుగా ప్రతిరోజు సింపుల్గా పూజ చేసుకున్నా పర్వాలేదండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే కదా. వారాహి అమ్మవారి ఫోటో లేకపోయినా సరే మనము లలిత అమ్మవారి ఫోటో పెట్టుకొని అయినా సరే ఈ తొమ్మిది రోజులు కనీసం పంచోపచార పూజ చేసుకున్నా మంచిదే. నవరాత్రులన్నీ చేస్తారు, కలసం పెట్టుకొని అఖండ దీపం పెట్టుకొని, అదే అలవాటు ఉన్న వాళ్ళకి అది చేసుకుంటారండి. దేవుడు మనకి అమ్మవారు ఎప్పుడు హాని చేయరు కదా, అమ్మ దయ ఉంటే మనకు అన్నీ ఉన్నట్లే కదా. కనుక మనకి ఈ నవరాత్రుల్లోన వారాహి నవరాత్రుల్లోన రెండు పూటలా కనీసం ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలు ఇచ్చుకొని అమ్మవారి నామాలు ఒక ఎనిమిది ఉంటాయి, అవి చదువుకున్నా మంచిదే, అమ్మవారి అష్టోత్తరం చదువుకున్నా మంచిదే. ఈ వారాహి నవరాత్రులు చేసుకుంటే చాలా చాలా మంచిది. మరీ కష్టంగా అన్ని నియమాలు పాటించి చేస్తామని మొక్కుకున్న వాళ్ళు ఆ రకంగా చేసుకుంటారు. చేయలేము, అమ్మని ఎలాగైనా ఆరాధించుకుంటాము అనుకున్న వాళ్ళము చిన్న విగ్రహం ఉంటే పెట్టుకొని, అమ్మవారి ఫోటో ఉంటే పెట్టుకొని ఈ తొమ్మిది రోజులు రెండు పూట్ల అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు ఇచ్చుకొని అమ్మవారి అష్టోత్తర నామాలు అవి చదువుకొని లలితా సహస్రనామం చదువుకున్నా మంచిదే. అమ్మవారికి హారతి ఇచ్చుకుంటే చాలా మంచిది. Thank.